అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప శుభవార్త అయితే తెలియజేసింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారుగా 7 లక్షల మంది లబ్ధిదారులు లబ్ధి పొందబోతున్నారు. ఈ ఇంటి నిర్మాణానికి సంబంధించిన తుది జాబితా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేయబోతుంది, అలాగే ఎంపిక విధానంలో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని గుడ్ న్యూస్లు తెలియజేసింది. అవేంటివి అనేది ఈ వీడియోలో స్పష్టంగా వివరంగా మనం తెలుసుకుందాం. మీకు ఏ ఒక్క డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు మన ఛానల్ని మొదటిసారి కనుక చూస్తుంటే ఇప్పుడే కింద చూపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అవుతుండండి. ఏ ఒక్క లేటెస్ట్ అప్డేట్ ఉన్నా మీకు మన ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉంటాను. ఇక అప్డేట్లోకి వస్తే రాష్ట్రంలో 4వ తారీఖు నాడు క్యాబినెట్ మీటింగ్ అనేది నిర్వహించబోతున్నారు. ఈ క్యాబినెట్ మీటింగ్లో కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, 4,50,000 ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన నిర్ణయం, 6,000 రూపాయల కూలీలకి అంటే రైతు కూలీలకు ఇచ్చే నిధులు, అలాగే దీంతో పాటుగా 4,016, 6,016 రూపాయల కొత్త పెన్షన్లు, వీటన్నిటిపై రాష్ట్ర ప్రభుత్వం ఈ 4వ తారీఖున జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతుంది. మీరందరూ ఒకసారి చూసుకోవచ్చు. ఇగో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన ఇంటి నిర్మాణం ఈ విధంగానే ఉండబోతుంది. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల రూపాయలు లబ్ధిదారుడికి ఇవ్వబోతున్నారు. అలాగే అతి తక్కువ ధరలోనే కంపెనీల ద్వారా ఈ అంటే ఇనుము, ఇసుకే, అలాగే సిమెంట్ ఇచ్చే అంశానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. లబ్ధిదారుడికి అతి తక్కువ ధరలకే 20% నుండి 30% వరకు డిస్కౌంట్ ఇచ్చే విధంగా సంప్రదింపులు జరుపుతుందనే సమాచారం కూడా ఈ సందర్భంగా అయితే తెలుస్తుంది. ఈ అంశానికి సంబంధించి ఇప్పటివరకు తీసుకున్న దరఖాస్తులు 80 లక్షలకు సంబంధించి తుది ఘట్టానికి అంటే దాదాపుగా 70 లక్షల అప్లికేషన్ల సర్వే పూర్తయిందనే సమాచారం తెలుస్తుంది. మరొక 10 లక్షల అప్లికేషన్లు జనవరి 5వ తారీఖు కల్లా పూర్తి కాబోతున్నట్లుగా తెలుస్తుంది. దీనికంటే ముందే Telangana రాష్ట్రంలో రేపు జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క అంశానికి సంబంధించి మొదటి అంశం ఏంటి అంటే రైతు భరోసా 7,500 రైతు భరోసా సాగు చేసే ప్రతి రైతుల ఖాతాలలో దాదాపుగా 15,000 రూపాయల అంటే ఏడాదికి చూసుకుంటే 10 ఎకరాల వరకు అందాజా తీసుకున్న 10 ఎకరాల వరకు 15,000 అంటే ఒక్క ఏడాదిలో 1,50,000 రూపాయలు 10 ఎకరాలు కలిగిన రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇలానే 4,016 రూపాయల పెన్షన్తో పాటు 4,50,000 ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కనుకగా ప్రారంభించడానికి సిద్ధపడుతుందనే సమాచారం తెలుస్తుంది. సో కాబట్టి ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీర్లలో మొదటి ప్రాధాన్యత వృద్ధులకు, వితంతువులకు, అలాగే దివ్యాంగులకి రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత కల్పించనుందనే సమాచారం తెలుస్తుంది. సో కాబట్టి ఈ లేటెస్ట్ అప్డేట్ అయితే ఇది ఉన్నది. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్ వస్తే తదుపరి వీడియో ద్వారా మీకు సమాచారం తెలియజేస్తాను. సో మొత్తానికైతే 4వ తారీఖు, 5వ తారీఖులలో ఇందిరమ్మ ఇండ్ల పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వివరణ అయితే ఇవ్వనుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకే ఒక్క అప్డేట్ మిస్ కావద్దు అనుకున్నా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.